దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అనుదిన జీవవాక్యానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈ దినము మార్చి ఐదవ తేదీ. లేఖన భాగము మార్కు సువార్త పదో అధ్యాయము ముప్పై రెండు నుంచి యాభై రెండు వచనాలలో దేవుని యొక్క వాగ్దానము నలభై తొమ్మిదో వచనము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభువారు నిన్ను పిలుచుచున్నాడు. Jesus calls you. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నువ్వు ఒక్కసారి కేక వేస్తే, ఇక్కడ తీమై కుమారుడైన బర్తమై యేసు ప్రభువారు ఆ మార్గమున వెళుచున్నాడని తెలుసుకొని మరి దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేసెను. అయితే దేవుణ్ణి మనం అడిగేటప్పుడు ప్రతి సమయంలో ఆటంకం ఎదురవుతూ ఉంటుంది. ఈ గ్రుడ్డివానికి కూడా ఆటంకం ఎదురైంది. అక్కడ ఉన్న ప్రజలు, యేసు ప్రభుతో నడుస్తున్న ప్రజలే ఆ యొక్క గుడ్డివాణ్ణి మరి ఆటంకపరిచారు. ఊరకుండుము అంటారు. నువ్వు ఏదైనా చేయొచ్చు కానీ యూట్యూబ్లో వంద సమ వందల వాక్యాలు విను అంటాడు, కానీ ప్రార్థన చేయొద్దంటాడు. అవును, మీరు వినువారు మాత్రమే ఉండి మోసపోవద్దని వాక్యం సెలవిస్తుంది. దయచేసి వినొద్దని అనటం కాదు, ఎక్కువ దానికి ఇంపార్టెన్స్ ఇవ్వటం అని కాకుండా దేవునితో మాట్లాడుకునేది కూడా కావాలి. దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని గట్టిగా కేకలు వేసినప్పుడు వారు ఊరకుండమన్నారు. మరి గట్టిగా కేకలు వేసినప్పుడు యేసు ప్రభువారు నిలిచి మరి అతన్ని పిలవండి అని చెప్పినప్పుడు వారు అతన్ని ధైర్యం తెచ్చుకో, యేసు ప్రభువారు నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, ప్రభువైన యేసు యొద్దకు రండి, ఆయన మీకు విశ్రాంతి కలగ చేయును. అవునండి, ఈరోజు యేసు ప్రభువారు నిన్ను పిలుస్తున్నది ఎందుకో తెలిసిన నీ భారం నుంచి విడుదల ఇవ్వటానికే. పిలిచి అతన్ని పిలిచాడు. అవును, పిలిచిన వెంటనే అతను చేసిన పని ఏమిటో తెలిసిన తన దిక్కును లేచి తను కూర్చుంటున్న, తను పండుకుంటున్న, ఏదైతే తనకు ఆధారంగా ఉంటున్న ఆ బట్టని పారవేశాడు. ఏది ఆధారం అనుకుంటున్నావో దాన్ని నువ్వు విడిచిపెట్టి విశ్వాసంతో దేవుడి దగ్గరకు వస్తే నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పినప్పుడు ఆ గుడ్డివాడికి మరి చూపు వచ్చింది. నీకేం కావాలని అడిగాడు. ధనం కావాలా? ఇప్పుడు దాకా ధనం అడుగుతున్నా, ధనం నాకు వద్దు, నాకు దృష్టి దయచేయమన్నాడు. దృష్టినిచ్చాడు. యేసు ప్రభుని వెంబడించాడు. అవును, నీవు ఆయన కానీ వెంబడించే పని అయితే దేవుడు నీకు అద్భుతంగా సహాయము చేస్తాడు. ఒప్పుకోవలసిన పాపాన్ని మనం చూసినట్లయితే ముప్పై ఎనిమిదో వచనం, యేసు మీరేం అడుగుతున్నారో మీకు తెలియదు. యేసు ప్రభుకి పన్నెండు మంది శిష్యుల్లో యాకోబు, యోహాను ఇద్దరు అన్నదమ్ములండి.
ఈ ఇద్దరు అన్నదమ్ములు యేసు ప్రభువారిని ఏమని అడుగుతున్నారు అంటే, ప్రభువా, నీవు మహిమలో వచ్చినప్పుడు, నువ్వు సింహాసనం మీద కూర్చున్నప్పుడు కుడి చేతి పక్క ఒకరిని ఎడమ చేతి పక్కన కూర్చొని నిమ్ము అని అడిగారు. అప్పుడు మీరేం అడుగుతున్నారో మీకు తెలియదు. ఒక్కోసారి మనం అడిగేయి మనకు అర్థం కావండి, మనకి అర్థం కాదు. ఎందుకో తెలిసిన అవి అడగకూడదని కూడా తెలిసి అడుగుతూనే ఉంటాం. అలా అడగకూడదు. మనం తెలియకుండానే ఒక్కోసారి అడుగుతూ ఉంటాం. ఏం అడుగుతామంటే పొజిషన్ అడుగుతాం. గొప్ప ఉన్నతమైన స్థాయి కావాలని కోరుకుంటాం. అంటే వారు ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థాయినే చూస్తూ ఉంటారు. అవును, ఈ దినాల్లో కూడా చాలా మంది ప్రభువుని నమ్ముకుంటే ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోతామనే ఒక ఆలోచన మాత్రమే ఉంటుంది. అలా కాకుండా ఏమి అడగాలు, ప్రఖ్యాతి కలిగిన మాన్యమైనవి, మరి పరలోక సంబంధమైనవి కృపావరాలు అడగాలి. కానీ పొజిషను, అధికారము ఎప్పుడు కూడా అధికారం అనేవన్నీ కొద్ది కాలమే ఉంటాయి. మీరేం అడుగుతున్నారో మీకు తెలియదు. అవును, ఒక్కోసారి మనం అడుగుతున్నవి మనకి కూడా తెలియకుండానే అడుగుతాం. కొన్ని రోజుల తర్వాత మనకు అర్థమైద్ది, ఇది అడగకూడదు అనేసి. ఇది అడగకూడదు. ఒక యవనస్తుడు ఒక మందిరంలో ఒక యవనస్తుడు చక్కగా బైబిల్ చదువుతూ ప్రార్థన చేస్తున్న యవనస్తుని చూసి ప్రార్థన చేసుకున్నాడంట. ప్రభువా, నాకు ఈ అమ్మాయి అయితే చక్కగా మరి సెట్ అవుతుంది, మంచిగా బైబిల్ చదువుతుంది, ప్రార్థన చేస్తుంది అని ప్రార్థన చేసుకున్నాడంట. ఆయన ప్రార్థన చేసుకున్న రెండు నెలలకే, టూ మంత్స్కే ఆమెకు వివాహం జరిగిపోయింది. ఈ యవనస్తుడు చాలా ఫీల్ అయిపోయాడు. ఎందుకు దేవుడు ఇలా చేశాడు, నేను అడిగింది మంచిదే కదా అనుకున్నాడు. కానీ కొన్ని దినాలు, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఏ అమ్మాయి అయితే ఇష్టపడ్డాడో ఆ అమ్మాయి హాస్పిటల్లో కనపడింది. అంటే తాను కూడా ఏదో హాస్పిటల్ పని, తన కాళ్ళు నొప్పి ఏదో అయ్యిండి హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ భయంకరమైన మరి పరిస్థితులు ఈ అమ్మాయిని చూశాడు. అక్కడున్న డాక్టర్ని, నర్సులు అడిగితే, ఈ అమ్మాయిని చేసుకున్న భర్త కాబట్టి ఏమని చూసుకోగలుగుతున్నాడు, నెలకి లక్ష రూపాయలు అవుతుంది ఖర్చు, ఈమెకి భయంకరమైన అనారోగ్యం అన్నప్పుడు అప్పుడు చాలా బాధపడ్డాడు. నిజమే ప్రభా, నా దగ్గర ఉంటే నేను కేవలం కూలి పని చేసుకునేవాడిని, నేను ఈ బిడ్డని చంపుకునేవాడిని. అవును, మనకు తెలియదు దేవుడు మనకేం సిద్ధపరిచినాయో వాటిని మనము పొందుకుందుము గాక. చివరిగా యేసు ప్రభువారు ఇస్తున్న ఆజ్ఞ ఏమిటి అంటే నలభై నాలుగు వచ్చిన, మీలో ఎవడైనా ప్రముఖుడై ఉండగోరిన యెడల, you will be first, you must slave to all. నీవు మొదటిగా ఉండాలి అనుకుంటే నువ్వు ఖచ్చితంగా మరి దాసుడివై ఉండాలి. స్లేవ్ అంటే అన్నిటికంటే హీనమైంది ఏంటంటే మరి ఆ దినాలలో మరి కాళ్ళు కడగటం అండి.
దాసుడిగా యేసు ప్రభువారు ఫిలిప్పీ రెండు ఏడులో స్పష్టంగా రాస్తాడు, దాసుని స్వరూపము ధరించుకొని. అవును, మన కొరకు యేసు ప్రభువారు ఎంతగానో తగ్గించుకున్నాడు. శిష్యుల పాదాలు కూడా కడిగాడు. కావున దయచేసి తగ్గింపు మనం మొదటిగా ఉండాలి అని నువ్వు ఆశిస్తే తప్పులేదు, కానీ దానికి తగ్గ వేళ నువ్వు తగ్గింపే. నువ్వు తగ్గింపుతో ఉన్నట్లయితే దేవుడు నీకు సహాయము చేస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు. ఈ దినము తండ్రి మమ్మల్ని పిలుస్తున్నా బాగు చేయటానికి. అయ్యా, మాలో ఏది అడగాలో ఏది అడగకూడదో తెలుసుకునే వాళ్ళంగా దయచేయండి. అలాగనే ప్రభా నాయనా, ఎల్లప్పుడూ నాయనా మరి దాసునిగా మీరు మాకు మాదిరించారు. శిష్యులు పాదాలు కడిగి మాదిరి చూపించారు. అలాగే తగ్గింపు జీవితం మాకు దయచేయమని అయ్యా, మా యొక్క అవసరత అక్కర మీ నామంలో తీర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికి తోడుగా ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా.